బోధన్లో కార్గిల్ విజయ దివాస్ అమరవీరులకు నివాళులర్పిస్తూ ర్యాలీ చేశారు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో కార్గిల్ విజయ దివాస్ అమరవీరులకు నివాళి అర్పిస్తూ శనివారం రోజున ర్యాలీ నిర్వహించారు. కొత్త బస్టాండ్ అంబేద్కర్ చౌరస్తా మీదుగా ఓల్డ్ బస్టాండ్ పెద్ద హనుమాన్ మందిర్, అక్కడి నుండి యూటర్న్ తీసుకుని అంబేద్కర్ చౌరస్తాలో నివాళి అర్పించారు. భారతీయ విద్యార్థి సేవ బోధన్ పట్టణ అధ్యక్షులు కస్పలింగం మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం జూలై 26న పాకిస్తాన్పై కార్గిల్ యుద్ధంలో భారతదేశం తన విజయాన్ని జరుపుకుంటుంది. ఈ యుద్ధం 1999లో జమ్మూ కాశ్మీర్ కార్గిల్లో ఆక్రమిత భూభాగాన్ని తిరిగి పొందడానికి అని చెప్పారు. పరాక్రమాన్ని, సైనికుల దృఢ సంకల్పాన్ని ప్రదర్శిస్తుంది. కార్గిల్లో విజయ దివాస్ యుద్ధంలో పోరాడి మరణించిన భారత సైనికుల త్యాగాలను గౌరవిస్తూ ధైర్య సాహసాలు మరియు దేశభక్తికి భారత ప్రజలు నివాళి అర్పించే రోజే ఇది. ఈ కార్యక్రమంలో బీజేవైఎం అధ్యక్షులు ఎనిగంటి గౌతమ్ గౌడ్, బిల్లా విజయ్, సాగర్ గౌడ్, శివ, కళ్యాణ్, ఆకాష్, అరుణ్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
భారత్ మాతాకి జై. ఈరోజు బోధన్ పట్టణంలోని భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే 1999లో మన కార్గిల్లో జరిగినటువంటి యుద్ధంలో మనం విజయం సాధించినందుకు మరియు అలాగే 527 మంది వీర జవాన్లు వీరమరణం పొందినందుకు వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరియు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.